అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. Anjaneya స్వామికి పంచముఖ ఆంజనేయ స్వామిగా ఎలా పేరు వచ్చింది? ఆయనకి 5 తలలు ఎలా ఏర్పడ్డాయి? అయితే పంచముఖ ఆంజనేయస్వామి మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఎలాంటి మంచి జరుగుతుందన్నది అన్ని ధర్మ సందేహాలు కూడా అన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. తలచినంతనే కష్టాలను తీర్చి అభీష్టాలను నెరవేర్చేవాడు ఆంజనేయసుతుడు ఆంజనేయుడు. ఆంజనేయుడిని పంచముఖ రూపంలో ఆరాధించడం ఈ మధ్య మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. అయితే ఇదేమీ కొత్తగా వచ్చిన ఆచారమేమీ కాదు. త్రేతాయుగంలో రామలక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖుడిగా మారిన వైనం మనందరికీ తెలిసినదే, రామాయణంలో కూడా కనిపిస్తుంది. అప్పటి నుంచి ఆంజనేయుణ్ణి పంచముఖ రూపంలో కొలిచే సాంప్రదాయం మొదలైందని పురాణాలు చెబుతున్నాయి. అయితే మైరావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసికొట్టడం కూడా అందరికీ తెలిసిన విషయమే. సీతను లంక నుండి విడిపించేందుకు రామ రావణుల మధ్య భీకర సంగ్రామం మొదలవుతుంది. రాముడిని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సైన్యం, తన సేన తగ్గిపోవడంతో అదంతా చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అతని కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేల కొరగడంతో చాలా భయస్థుడవుతాడు, భయపడతాడు. దీనితో పాతాళ లోకానికి అధిపతి అయిన తన బంధువు అయినటువంటి మైరావణుని సాయం కోరతాడు రావణుడు. మైరావణుడి నుంచి రామలక్ష్మణులకు ఆపదలు పొంది ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రతను కల్పిస్తాడు. అయినా సరే వాటన్నింటినీ ఛేదించుకుని అందరి కళ్ళు గప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు ఆ మైరావణుడు. దీనితో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళానికి చేరుకుంటాడు. మైరావణుని రాజ్యానికి రక్షణగా ఉన్నటువంటి మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని గ్రహించిన ఓ జలకన్యకు జన్మించినటువంటి కుమారుడేనని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరాటంలో హనుమంతుడిదే పైచేయి అవుతుంది.
మైరావణుని రాజ్యంలోకి ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణపురంలో 5 దిక్కులలోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కసారిగా ఆరితేనే కానీ అతడిని సంహరించలేమని తెలుసుకుంటాడు హనుమంతుడు. దానికోసమే తూర్పు, పశ్చిమ, ఉత్తరం, దక్షిణం, ఊర్ధ్వముఖం ఇలా 5 దిక్కులు అయినటువంటి 5 ముఖాలను ధరించి ఆ దీపాలన్నింటినీ కూడా ఒక్కసారిగా ఆర్పేస్తాడు హనుమంతుడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతులలో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి ఆ మైరావణ్ణి కూడా అంతం చేస్తాడు హనుమంతుడు. అప్పటి నుండి ఆంజనేయుడు పంచముఖ ఆంజనేయుడుగా పూజలు అందుకుంటున్నాడు, ప్రసిద్ధి చెందాడు. పంచ అంటే 5 కదా. 5 అనే సంఖ్య పంచభూతాలకు సంకేతమట. మానవుడు 5 కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడను సాగిస్తూ ఉంటున్నాడు. 5 జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటున్నాడు. స్వామివారి పంచముఖాలలో ఒక్కొక్క మోముది ఒక్కొక్క రూపం. దక్షిణాన నరసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఈ 5 రూపాలు కూడా అభయాన్నిస్తూ ఉంటాయట. అయితే పంచముఖ ఆంజనేయస్వామి ఫోటో ఇంట్లో పెట్టుకుంటే ఏం జరుగుతుంది? అసలు ఆ ఫోటో ఇంట్లో ఉండవచ్చా? పూజా మందిరంలో పెట్టుకోవచ్చా? ఇప్పుడు వాటన్నింటినీ చూద్దాం. 5 ముఖాలు కలిగినటువంటి ఆంజనేయస్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోవడం వల్ల దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. ఈ ఫోటో ఇంట్లో ఉంటే మీరు అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. సకల సంపదలు కలుగుతాయి, కార్యసిద్ధి కలుగుతుందట. భూత ప్రేత పిశాచి భయాలు కూడా తొలగించే దేవుడిగా మనం ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటాం. ఏమైనా పీడకలలు, దయ్యాలు కళ్ళలోకి వచ్చాయనుకుంటే మనం ముందుగా చేసే పనేమిటి? హనుమంతుడిని తలుచుకుంటాం, హనుమాన్ చాలీసా పఠిస్తాం. ఆంజనేయుడు పంచముఖాలు కలిగిన ఫోటో మీ ఇంట్లో పూజా గదిలో ఉంటే ఎంతో మంచి జరుగుతుందట. మీకుండేటువంటి గ్రహ దోషాలన్నీ పోయి, ఆర్థిక ఇబ్బందులు, చికాకులు అన్నీ పోయి సకల సౌభాగ్యంతో, సుఖ సంతోషాలతో, ఐశ్వర్య సంపదలతో ఉంటారట.
గ్రహ దోషాల నుండి బయటపడేందుకు ఎక్కువ మంది పంచముఖ ఆంజనేయస్వామి ఫోటోని తెచ్చుకొని ఇంట్లో పూజా గదిలో పెట్టుకుని కొలుస్తూ ఉంటారట. ఈ ఫోటో ఇంట్లో ఉండడం వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించవని పండితులు చెబుతున్నారు. మన ఇంటికి రక్షణగా ఉండడం కోసం ఇంటి ముఖద్వారం దగ్గర పంచముఖ ఆంజనేయస్వామి ఫోటోను కూడా చాలామంది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అది మనం అన్ని చోట్ల చూస్తూనే ఉంటాం కదా. అయితే ఈ ఫోటో పెట్టుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు, లాభమే కానీ నష్టమేమీ లేదు. మన ఇంటికి ఎటువంటి గ్రహపీడలు, గ్రహ దోషాలు, దుష్ట శక్తులు ఏమీ మన ఇంటిలో ప్రవేశించకుండా మనకి హనుమంతుడు రక్షగా కొండంత ధైర్యంగా మన వెనుక ఉంటాడని పండితులు పురాణాలు చెబుతున్నాయి. అయితే ఆంజనేయస్వామి పంచముఖుడిగా ఎందుకు మారాడు? అసలు ఆయన ఫోటో ఇంట్లో ఉండవచ్చా? పూజా మందిరంలో పెట్టుకోవచ్చా? ఇవన్నింటికి మనం ఈ వీడియోలో సమాధానం చెప్పాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మనకి మరింత సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. మీ అందరూ మొదటి నుంచి చివరి వరకు చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుంది, మీకు ఉండేటువంటి డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి.